పుష్ప అంటే ఫ్లవర్ కదా. ఎవరో వచ్చి టైటిల్ పెట్టక ముందు నా క్లోజ్ ఫ్రెండ్ వచ్చి, సార్ ఫ్లవర్ అనేది చాలా సాఫ్ట్ పేరు సార్, ఇంకేదైనా పెద్ద డిఫరెంట్ పేరు పెట్టచ్చు అంటే, లేదు లేదు బాగుంటుంది, పుష్ప అనేది బాగుంటుంది, ఎంత కదా ఫీమేల్ పేరు కదా, ఒక హీరోకి అది బాగుండకపోవచ్చు, ఇది పోస్టర్ పడకముందు లుక్ పడకముందు జస్ట్ టైటిల్గానే విన్నారు.
అవును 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 అవును.
విన్నప్పుడు ఇలా ఉంటే బాగోదని నేను డైరెక్టర్ కూడా చెప్పలేదు, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాడు ఒక తీరులో వెళ్ళినప్పుడు వెళ్ళిపోలేని. బట్ వెళ్ళిపోయాం, అంతా ఫస్ట్ లుక్ రిలీజ్ చేసాం, పుష్ప అనే టైటిల్ బాగుంది, అన్నీ బాగున్న తర్వాత నేను అప్పుడు ఎక్స్ప్రెస్ చేసాను, ఇలా ఒకళ్ళు అన్నారు పుష్ప అంటే ఫ్లవర్ కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటుందని ఫీల్ అయ్యారు అంటే ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా అన్నారు, అవునా మంచి డైలాగ్ వేసేద్దాం, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్. ఎవరికైనా డౌట్ వస్తే మనం క్లియర్ చేసేద్దాం.